Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. హైదరాబాదులో చాలా దారుణమైన సంఘటన. ఒక ఇంట్లో ఒక తల్లి చనిపోయింది. ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు కూడా ఆ శవంతోనే అదే ఇంట్లో 9 రోజులు గడిపారు. పైగా ఆ శవంతో గడపడం మాత్రమే కాదు, వాళ్ళ చేతులు కోసుకున్నారు, కొంత మెడ కోసుకున్నారు. 9 రోజుల తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చి అక్కడ ఒక లోకల్ లీడరు దగ్గరికి వెళ్ళి, మాకు దహన సంస్కారాలకి డబ్బులు కావాలి, మా తల్లి చనిపోయిందని చెప్తే, ఆ ఒంటి మీద గాయాలు చూసిన అతనికి ఏదో జరిగింది ఆ ఇంట్లో అని చెప్పేసి అనుమానం వచ్చి పోలీసులకి సమాచారం ఇస్తే, పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వెళ్తే సంచలన నిజాలు బయటపడ్డాయి. ఆ తల్లి అప్పటికప్పుడు చనిపోయిన వ్యక్తి కాదు, ఒక 9 రోజులు అవుతుంది, వీళ్ళ మెంటల్ కండిషన్ బాగాలేదు, ఇక్కడ ఏదో శుద్ర పూజలు జరుగుంటాయి అని ఒక అనుమానం బయటకు వస్తుంది. ఆ చుట్టుపక్కల కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇక్కడ శుద్ర పూజలు జరుగుతుంటే వాళ్ళు సమాజంలో కలవరు, ఒక మెంటల్ కండిషన్ బాగోదని రకరకాలుగా చెప్తా ఉన్నారు. మీకు ఒక సంఘటన గుర్తు చేస్తాను. తిరుపతి దగ్గర గత కొన్నాళ్ళ క్రితం, కొంత సంవత్సరాల క్రితం ఒక ప్రొఫెసర్గా చేస్తున్నటువంటి వ్యక్తి శుద్ర పూజ చేసి తనని తన కూతురుని అర్పించుకున్నటువంటి స్థితి. అసలు ఎటుపోతుంది సమాజం? ఒకే హైదరాబాద్ అంటే సాంకేతిక పరిజ్ఞానానికి, టెక్నాలజీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మనం చెప్తా ఉంటాం, గ్లోబల్ సిటీగా చెప్తా ఉంటాం. కానీ మన మధ్యనే ఇంకా మూఢత్వాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారా అంటే, దీని మీద మరింత విశ్లేషణ వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తా. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, హైదరాబాద్ అంటే గ్లోబల్ సిటీ, ఇంటర్నేషనల్ సిటీ, టెక్నాలజీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇలాంటి హైదరాబాదులోనే ఇంకొక కోణం, అంటే రూపాయికి రెండో వైపు అజ్ఞానంతో మూఢత్వంతో కూడినటువంటి జనం. ఒక తల్లి చనిపోయి 9 రోజులు అవుతుందంట. ఆ శవంతోనే పిల్లలు గడపటం, పైగా చేతులు కోసుకోవడం, మెడలు కోసుకోవడం, ఇంకేదో పూజలు చేయటం. చివరికి ఒక లోకల్ లీడర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఇన్వెస్టిగేషన్ చేస్తే తేలిన విషయాలు ఇవన్నీ. ఎలా చూసారు ఈ సంఘటన?
ఈరోజు హైదరాబాద్లో వెలుగులోకి వచ్చిన ఈ అమానుషమైన సంఘటన అసలు ఎవ్వరు కూడా ఆశ్చర్యానికి లోనవుతున్న సందర్భం మనం చూస్తున్నాం. మీరు అన్నట్టుగా హైదరాబాదు వరల్డ్ క్లాస్ సిటీ. రెండోది మీరు ప్రస్తావించినట్టుగా టెక్నాలజీ రోజు రోజుకి అప్డేట్ అవుతూ ఉంది.
అవును,
భారతదేశమే కాదు, అన్ని తెలుగు రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు టెక్నాలజీలో పోటీ పడి ఒకరికి మించి ఒకరికి ముందుకెళ్తా ఉన్నాయి.
అవును,
మనం ఊహించిన విధంగా day to day technology upgrade అవుతా ఉంది.
అవును,
ఈ యూత్ కూడా దాన్ని అందిపుచ్చుకొని సక్సెస్ అవుతా ఉన్నారు.
అవును. రేపొద్దున మీరు రాకపోయినా మీ ప్లేస్లో రవీంద్రబాబు గారి రూపాన్ని పెట్టి మేము మాట్లాడించే టెక్నాలజీ వస్తుంది.
కరెక్ట్. ఆ స్థాయికి టెక్నాలజీ రీచ్ అయింది.
అవును,
సో దాన్ని ఒక యాంగిల్ మీరు అన్నారే, కాయిన్కి ఒక angle, other side of the coin మనం బాధాకరమైన విషయం ఏంటంటే, ఎంత చదువు చదివినా వీళ్ళంతా కూడా చదువు లేని వాళ్ళు కాదు ఒకటి.
అవును,
రెండోది, ఎక్కడో రూరల్లో జరిగితే కొంతవరకు ఏదో మూఢనమ్మకాలు ఉండి ఉండొచ్చు,
అవును, అవును, ఏదో అడవులకి దగ్గరగా ఉండి మారుమూల గ్రామాల్లో ఉండి అభివృద్ధికి నోచుకోని గ్రామాల్లో ఉండి ఉంటే సరే, అక్కడ ఏదో మూఢత్వం ఉంది.
అభివృద్ధికి నోచుకోకపోవటం వల్ల, విజ్ఞానం అందిపుచ్చుకోకపోవటం వల్ల జరిగి ఉండవచ్చు అని కొంతలో కొంత మనం అనుకోవచ్చు.
అవును.
కానీ హైదరాబాద్ లాంటి వరల్డ్ క్లాస్ సిటీలో ఈ విధంగా జరిగింది ఒకటి. రెండోది, ఇందాక మీరు ప్రస్తావించినట్టు గతంలో కూడా మదనపల్లి తిరుపతి ప్రాంతంలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు హైలీ ఎడ్యుకేటెడ్ ప్రొఫెసర్ కేటగిరీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఇంట్లో క్షుద్ర పూజలు చేసి పిల్లల్ని ఈ విధంగా చంపేయటం జరిగింది.
అవును.
ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘటన ఒకటేమంటే, మూఢనమ్మకాలు కొంతమంది వర్గాల్లో ఎక్కువగా నమ్మటమా, ఏమవుతుందంటే ఇక్కడ భక్తి ఉండొచ్చు, తప్పులేదు.
అవును.
భక్తి ముదిరితే ఏమవుద్దంటే చాదస్తం అవుతుంది. చాదస్తం ముదిరితే ఏమవుతుందంటే పైశాచికత్వం అవుతుంది. ఇవన్నీ పోవటం వల్ల ఏమవుద్దంటే మూఢనమ్మకాలు లేకపోతే ఇటువంటి వాటికి అట్రాక్ట్ అవుతా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు అవుతున్నారు, చదువు లేని వాళ్ళు అవుతున్నారు ఒకటి. రెండోది, రకరకాల కారణాల వల్ల ఈనాటి యువతరం కావచ్చు, పెద్దలకు కావచ్చు, మానసిక స్థితి సరిగా లేకపోవటం అనేది కూడా కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. దీన్ని నేనేమంటానంటే మానసిక రుగ్మత కూడా ఉండి ఉండవచ్చు.
ఎందుకంటే మీరు సైకాలజిస్ట్ కూడా కాబట్టి ఈ విషయాన్ని స్టడీ చేసి పిల్లలకి గైడ్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు క్లారిటీగా చెప్పాలి.
నేనేమంటానంటే పెరిగిన వాతావరణం, తిరిగిన వాతావరణం, ఏదైతే ఏ సొసైటీలో ఉన్నాం, ఇవన్నీ అంశాలు వాళ్ళ పెరుగుదలకి, వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్కి, మెచ్యూరిటీకి దోహదం పడతాయి. దీన్ని ఏ విధంగా చూడాలంటే సైకోన్యూరోసిస్ సిండ్రోమ్ అనే ఒక మానసిక రుగ్మత లోపల ఉన్నప్పుడు ఇటువంటి మూఢనమ్మకాల వైపు తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు ఒకటి. రెండోది, మానసిక రుగ్మత ఎప్పుడైతే మనుషుల్లో ఉందో వాళ్ళు ఎక్కువ మంది పబ్లిక్ మూమెంట్లో పబ్లిక్తో కలిసి ఉండటానికి, ఎక్కువ మంది మిక్స్ అవటానికి జనంతో ఇష్టపడరు. ఎప్పుడు
అంటే కాదు సార్, అలాంటి వాళ్ళకి మందు అంటే ఏంటి అసలు?
ముందంటే ఈ ఒక్కసారిగా ఇట్లా మందేస్తే ట్యాబ్లెట్ వేస్తే క్యూర్ అవ్వదు. ఈ మానసిక లోపల ఉన్నప్పుడు కొంత స్లోగా థెరపీ ద్వారా మాత్రమే ఇది ట్రీట్మెంట్ సాధ్యమవుతుంది. It takes its own time, number one. Number two, అది చెయ్యాలంటే ముందు ఈ క్యాండిడేట్ ఒప్పుకోవాలా, వీళ్ళు యాక్సెప్ట్ చేయరు,
ఓకే. వాళ్ళు చేయరుగా. అవును.
ఇదొక ఇబ్బంది ఉంది ఇక్కడ. ఎప్పుడైతే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో అప్పుడే మనం థెరపీ స్టార్ట్ చేయొచ్చు. ఆ థెరపీ చేయాలంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. మానసిక రుగ్మతలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావచ్చు, సాధ్యమే. కాకపోతే ఇది టైం టేకింగ్ ప్రాసెస్. రెండోది, కుటుంబ సభ్యులు వీళ్ళు అంగీకారంతో మాత్రమే ఇది జరుగుతుంది.
కాదు సార్, ఈ కండిషన్లో ఉన్న వాళ్ళు సహజంగానే ఒప్పుకోరు. ఒప్పుకోని వాళ్ళని బలవంతంగా చేయాల్సిన అవసరం లేదా?
బలవంతంగా చేసినా కూడా అది వర్కౌట్ కాదు.
కాదా?
ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు హిప్నాసిస్ ఉంది, అది ఎదుటి క్యాండిడేట్ యాక్సెప్ట్ చేస్తేనే నేను చేయగలను, లేకపోతే మీరు హిప్నటైజ్ అవ్వరు.
ఓకే. ఓకే.
అది కూడా ఉంది. ఇందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సైంటిఫిక్గా. సరే, ఈ పర్టికులర్ విషయానికి వచ్చినట్టయితే వీళ్ళు 9 రోజులు ఆమెతో పాటు చనిపోయిన మనిషితో పాటు ఉండటం అనేది మూఢనమ్మకాలు, క్షుద్ర పూజలే మాత్రమే కాదు, వీళ్ళు ఒక సైక్రియాటిక్ డిసీజ్తో బాధపడుతున్నారు అనేది చెప్పచ్చు, తప్పేం లేదు, కరెక్ట్గా అదే జరిగింది. రెండోది, వీళ్ళంతా అక్కడ ఉండటమే కాకుండా ఈ క్షుద్ర విద్యల్లో భాగంగా వాళ్ళందరికీ శరీరాల మీద గాయాలు అవటం. సో ఇదంతా మన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దగ్గరికి ఈ పక్కన వాళ్ళు వీళ్ళు వెళ్ళటం, తర్వాత ఆయన ఇన్వాల్వ్ అవ్వటం, పోలీసులకి ఇన్ఫార్మ్ చేయటం, పోలీసు వాళ్ళు రావటం, పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు విస్తుపోయే అంశాలు మనకు బయటకు వచ్చినాయి. 9 రోజుల నుంచి 7తో పాటు సహజీవనం చేయటం ఏంది నెంబర్ 1. నెంబర్ 2, ఆ పిల్లలు కూడా చిన్న పిల్లలు కాదు, మెచ్యూరిటీ ఉన్న పెద్ద పిల్లలు, మేజర్స్ నేను అనేది. సో వీళ్ళందరూ కలిసి ఉండి ఇట్లా చేశారు అంటే మూఢనమ్మకాలు, క్షుద్ర పూజలతో పాటు మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ఉన్నారు వాళ్ళు అనేది దీనికి నిదర్శనంగా మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా పిల్లల పెంపకం విషయంలో లేదా వాళ్ళ మూమెంట్స్ విషయంలో తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే కొద్దిగా జాగ్రత్తగా మానిటరింగ్ చేసుకుంటూ ఉన్నట్టయితే మొదల నుంచి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ మూమెంట్స్ విత్ the public ఎలా ఉంది,
అంటే పేరెంట్స్లో కూడా అదే మూఢత్వం ఉండి ఉంటుంది, అదే కంటిన్యూ అయ్యి ఉంటుంది సార్.
వాళ్ళ మూమెంట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం గమనించుకొని వాళ్ళని సరైన మార్గంలో పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులకి, సమాజానికి, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ఉంది.
అంటే ఇప్పుడు సార్ వీళ్ళు ఎంతవరకు చదువుకున్నారు మనకు క్లారిటీ లేదు కాబట్టి అది క్వశ్చన్ మార్క్ సార్. కానీ తిరుపతిలో అయితే ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు తల్లిదండ్రులు. పిల్లల్ని చంపి వాళ్ళు మళ్ళా ఆత్మలుగా తిరిగి వస్తారు అని ఒక భ్రమను క్రియేట్ కావటం అంటే చదువుకున్న వాళ్ళలో కూడా ఆ పిచ్చితనం ఏంటి అంటే,
అదే నేను అంటున్నా, ఇప్పుడు చదువు లేని వాళ్ళల్లోనే కాదు ఇది, చదువుకున్న సెగ్మెంట్ ఆఫ్ పీపుల్లో కూడా ఈ విధంగా ఉంది. ఉండటానికి వాళ్ళు నమ్మటానికి కారణం మానసిక స్థితి ఎప్పుడైతే సరిగా ఉండదో, డిస్టర్బ్ అవుతుందో, వాళ్ళందరూ కూడా దీని వైపు అట్రాక్ట్ అవుతారు, సహజంగా అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడైతే పబ్లిక్లతో మనకి సరైన స్నేహభావమైన కనెక్షన్స్, సంబంధాలు బ్రేక్ అవుతాయో వీళ్ళు వేరే సైడ్ ఆలోచనలు పెంచుకుంటారు, మానసిక స్థితి అటు డైవర్ట్ అవుతుంది. సైకోన్యూరోసిస్ సిండ్రోమ్ ఇది.
అంటే ఒంటరిగా గడపటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
ఇటువంటి వాళ్ళు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, ఎవరితో కలవటానికి యాక్సెప్ట్ చేయరు, పబ్లిక్ మూమెంట్ తక్కువగా ఉంటుంది, వీళ్ళు ఒక్కటే ఎలోన్గా బతకాలని ఫీలింగ్లో వీళ్ళు ఉంటారు. దీన్ని మనం మొదల నుంచి గమనించి వాళ్ళని సరైన మార్గంలో పెట్టకపోతే ఈ క్షుద్ర శక్తులు, మూఢనమ్మకాలు, చాదస్తాలు వీటికి లోనవటమే కాకుండా మానసిక రుగ్మతలతో ఇటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడుతున్న సందర్భాలు కూడా ఈ మధ్య కాలంలో వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ విషయంలో సమాజం కానీ, తల్లిదండ్రులు కానీ, పేరెంట్ చుట్టుపక్కల వాళ్ళు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండి వాళ్ళని ఏదన్నా దారి తప్పుతున్నారని అనిపించినప్పుడు వాళ్ళ కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి సరైన మార్గంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, ఈ చాదస్తాలు, మూఢనమ్మకాల వైపు ప్రజలు వెళ్లకుండా కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. దాని మీద కొంత ఎడ్యుకేషన్ కూడా అవసరం. అది గవర్నమెంట్ వాళ్ళు కూడా దీని మీద కొంత ఎడ్యుకేషనరీ అవేర్నెస్ సెషన్స్ కూడా పెట్టవలసిన అవసరం ఉంది.
Thanks.
Thank you.